డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం సచివాలయాన్ని ఆకస్మికంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అలాగే సందర్శించారు. ఉదయం సమయం పదకొండు గంటలు దాటినా సిబ్బంది ఎవరు విధులకు హాజరు కాకపోవడంతో అసహనం వ్యక్తం చేసిన మంత్రి రేపటి నుండి విధిగా హాజరు కాని పక్షంలో తీవ్రమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అంతేకాకుండా జిల్లా కలెక్టర్కి ఫోన్ చేసి ఫోన్ ద్వారా విషయం తెలియజేసి నియోజకవర్గంలో ఉన్న సచివాలయానికి ఉదయం తొమ్మిదిన్నర గంటల కల్లా ఆఫీసుకు వేళకి ఆఫీసర్లు అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, లేని పక్షంలో తీవ్రమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
అంటే మీరు ఏం చేస్తున్నారు? వచ్చిన అడగాలి కదా.
ఆల్రెడీ సెక్రటరీ గారు ఇన్ఛార్జ్ అండి ఇక్కడ.
శుక్రవారం శుక్రవారం నుండి ఎండ్ మీటింగ్కి వస్తారు స్టాఫ్.
అవునండి, ఇవాళ గురించి అడగట్లేదు.
ప్రతిరోజు అయితే కొంచెం టైం ఇచ్చారు అవకాశం.
ఏమండి
అక్కడ ఉన్న.
గారు? సార్, ఇక్కడ వెంకటాయపాలెం స- సచివాలయంలో కంప్లీట్గా ఎంప్లాయీస్ పదిహేను పదిన్నరకు రావటం, పదకొండు గంటలకు రావటం, వాళ్ళ ఇష్టానుసారం వ్యవహారం చేస్తున్నారండి. ఎవరు మీ పేరేంటమ్మా? గీతావాణి గారు తప్ప.